తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుండి రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
సార్వత్రిక ఎన్నికల్లో ఘన విజయం సాధించిన తర్వాత జరిగే జనసేన ఆవిర్భావ వేడుకలకు అంతా తానే అయ్యి నిర్వహిస్తున్నారు జనసేన పార్టీ పీఏసీ చైర్మన్, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి, తెనాలి శాసనసభ్యులు నాదెండ్ల మనోహర్. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం చిత్రాడలో ఈ నెల పద్నాలుగో తేదీన జరిగే జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ వేడుకలకు తరలివచ్చే పార్టీ శ్రేణులకు మెరుగైన సౌకర్యాలు ఏర్పాటు చేసేందుకు దశ దిశ నిర్దేశం చేస్తున్నారు మంత్రి మనోహర్. నాదెండ్ల మనోహర్ జనసేన పార్టీలో చేరిన నాటి నుండి ఇప్పటి వరకు ప్లేనరీ సమావేశాలకు అంతా తానే అయి ముందుండి ఏర్పాట్లు చేయటమే కాదు, ప్లేనరీ సమావేశాలు సక్సెస్కు మనోహరే కారణం అంటూ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ప్రశంసలు మనోహర్ అందుకున్నారు అనటంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. గతంలో నాదెండ్ల మనోహర్ ఉమ్మడి రాష్ట్రంలో డిప్యూటీ స్పీకర్గా, స్పీకర్గానే కాక ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పీసీసీ ప్రధాన కార్యదర్శిగా పనిచేసి ఢిల్లీ స్థాయిలో పరిచయాలు ఉండటం, మాజీ ముఖ్యమంత్రి నాదెండ్ల భాస్కరరావు తండ్రి కావటం మనోహర్కి మంచి ప్రయారిటీ ఉండేది. అలాంటి మనోహర్ కాంగ్రెస్ పార్టీని వీడిన తరువాత టీడీపీ, వైసీపీల నుండి మంచి ఆఫర్లే వచ్చినా రాజకీయాల్లో సీనియర్ అయినప్పటికీ కేవలం పవన్ కళ్యాణ్పై ఉన్న విశ్వాసంతో ఆయన ప్రజలకు మంచి చేస్తారనే నమ్మకంతో జనసేన పార్టీలో చేరారు. ఆ అభిమానంతోనే మనోహర్ అంటే పవన్ కళ్యాణ్కు ఎంతో అభిమానం. ఆయనపై సొంత పార్టీ నాయకులు విమర్శించినా వారిపై పబ్లిక్గా పవన్ కళ్యాణ్ ధ్వజమెత్తిన రోజులున్నాయి. ఒకానొక సందర్భంలో మనోహర్ అంటే పడని వారు నాకు కూడా అక్కర్లేదు అంటూ బాహాటంగానే చెప్పారు.
మనోహర్ గారు ఒక పెద్ద సోదరుడిలాగా నాకు ధైర్యంగా వెన్నెముకలా నిలబడ్డారు జనసేన పార్టీకి. వారి గురించి నేను చెప్తుంది, ప్రతిసారి పాపం ఆయన మీద విమర్శలు చేస్తూ ఉంటారు అందరూ. ఆయన పాపాల భైరవులాగా పడి ఆయన పడతా భరిస్తూ ఉంటారు.
అంటే ఆయన నా కులం కాదనా? పక్కనే ఉండి మళ్ళీ అనుకూల శత్రువులా మీరు ప్రవర్తిస్తూ ఉంటే ఇది కొంచెం ఇబ్బంది పరకరంగా ఉంది. భవిష్యత్తులో కనుక మనోహర్ గారిని కానీ, మన నాయకుల్ని కానీ, జిల్లా స్థాయి నాయకుల్ని కానీ, మండల స్థాయి నాయకుల్ని కానీ ఎవరైనా సరే ఏ విధంగా టార్గెట్ చేసినా క్రమశిక్షణ చర్యలు ఉంటాయి. మనోహర్ గారు ఏ రోజు కూడా నన్ను కన్సల్ట్ చేయకుండా ఒక్క మాట మాట్లాడరు. ఆయన తక్కువ వ్యక్తి కాదైనా, అనుభవశీలులైనా అనుభవశీలురైనా ఉమ్మడి రాష్ట్రానికి సభాపతి అయినా, ఒక ముఖ్యమంత్రి కొడుకు ఆయన, ఆయన ఎందుకు చేయాలి? అవసరం ఏముంది ఆయనకి? అరే ఆంధ్రప్రదేశ్ విభజన సమయంలో పడ్డ బాధ వేదన కదా ఆయన ఈ రోజున కూర్చోబెట్టి జనసేన నిలబడేలా చేసింది. ఆయనకైనా మనులు మాణిక్యాలు మేమేమైనా ఇచ్చామా? పదవులు ఏమైనా ఇచ్చామా? లేదే. ఓడి మేము మా పార్టీలో కోసం ఓడిపోయారు ఆయన, అవమానాలు పొందారు. అలాంటి వ్యక్తిని మనం బంగారంలో గుండెల్లో పెట్టుకొని చూసుకుంటామా, లేదంటే తోలనాడతామా ఆయన్ని? అలాంటి తోడనా తోలనాడే ప్రతి వ్యక్తికి జనసేనలో ఉండే నాయకులకి కానీ ఏ స్థాయి వ్యక్తులకైనా సరే నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను, చాలా బలమైన క్రమశిక్షణ చర్యలు ఉంటాయి, మర్చిపోకండి. నాకెందుకంటే నాకు శత్రువులు ఓకే, మీరు నా పక్కనే ఉండి నువ్వంటే పడి చచ్చిపోతావన్నా అని చెప్పి నాకు అండగా ఉండే మనుషులు మీరు తిడతా ఉంటే మీరు పార్టీకి ద్రోహం చేస్తున్నారు, మీరు పార్టీకి ద్రోహం చేస్తున్నారు. అప్పుడు నేను ఏమనుకోవాలంటే మీరు వైసీపీ కోవర్ట్స్ నేను నేను అనుకోవాలి మిమ్మల్ని, వైసీపీ కోవర్ట్స్ని అనుకోవాలి మిమ్మల్ని నేను. దయచేసి ఇలాంటి మటుకు. అలాగే మనోహర్ గారిని అంటుంటే అత్త మీద కోపం దుత్త మీద చూపించిన, నా మీద చూపించాల్సిన కోపాన్ని ఆయన మీద చూపిస్తున్నారు. ఆయన వదిలేసి మీరు కావాలి నన్ను తిట్టండి, నేను సంసిద్ధంగా ఉన్నాను.
కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటి నుండి మెగాస్టార్తో అత్యంత సన్నిహితంగా ఉండే మనోహర్కు అప్పటి నుండే పవన్ కళ్యాణ్తో సంబంధాలు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ మనస్తత్వం దగ్గరుండి చూసి ఆకర్షితులైన వ్యక్తి నాదెండ్ల మనోహర్. రాజకీయ అరంగేట్రం చేసిన పవన్ కళ్యాణ్కు రాజకీయ మెళకువలు చెబుతూ అత్యంత రాజకీయ నైపుణ్యం కలిగిన వ్యక్తిగా పవన్ కళ్యాణ్ను తీర్చిదిద్దారు నాదెండ్ల అని ప్రతి ఒక్కరూ అనుకునేదే. ఒకానొక సందర్భంలో వీరిరువురు ఒక తల్లి కడుపున పుట్టలేదు అనే కానీ వీరిరువురు భవిష్యత్ కార్యాచరణ ఒకేలా ఉంటుంది. అందుకే రాజకీయ అనుభవంతో నాదెండ్ల, ప్రజల్లో మంచి క్రేజ్ ఉన్న పవన్ కళ్యాణ్ ఇరువురు ఒకే మార్గంలో నడవడం, వారి ఆలోచనలు ఒకటిగానే ఉండటం వల్ల ప్రస్తుతం గ్రాండ్ సక్సెస్గా పార్టీ నడుస్తుంది. వీరి ఆలోచనలు ఎలా ఉంటాయంటే, ఆత్మహత్యలు చేసుకుని మరణించిన కౌలు రైతులకు ఒక్కొక్కరి లక్ష రూపాయల చొప్పున తన సొంత డబ్బులు ఇవ్వటం, ప్రతి ఒక్కరి సమస్యలను వినతిపత్రాల ద్వారా స్వీకరించటం, వాటి పరిష్కారానికి కృషి చేయటం, రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి ప్రజల కష్ట నష్టాలను తెలుసుకోవటం, అటు టీడీపీతో కలిసి ప్రయాణం, మరో ప్రక్క ఎన్డీఏ కూటమిలో చేరి ఎన్నికల్లో ఎక్కువ సీట్లు గెలుపొంది ప్రస్తుతం రెండవ అతిపెద్ద పార్టీగా జనసేన ఎదిగింది. పవన్ కళ్యాణ్ను డిప్యూటీ సీఎం పదవి వరించింది. అటు కేంద్రం ఇటు రాష్ట్రంలోనూ పవన్ కళ్యాణ్కు విపరీతమైన ఇమేజ్ పెరిగింది. ఇతర పార్టీల నుండి వలసలు జనసేనలోకి ఎక్కువయ్యాయి. ఇలాంటి తరుణంలో అధికారం చేపట్టాక వచ్చిన ఈ ప్లీనరీ గ్రాండ్ హిట్ చేసేందుకు జనసేన పిఎస్సి చైర్మన్ మంత్రి మనోహర్ పట్టుదలతో ఉన్నారు. పిఠాపురం చేరుకొని చిత్రాడలోని సభాస్థలిని పరిశీలించారు. ప్రధాన వేదిక నిర్మాణం, గ్యాలరీ ఏర్పాట్లు, పార్టీ కార్యక్రమాల నిర్వహణ విభాగాలకు సంబంధించిన సూచనలు చేశారు మనోహర్. మహిళలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రత్యేక చర్యలు చేపట్టారు. యాభై ఎకరాల విస్తీర్ణంలో ఈ ఆవిర్భావ సభ వేడుకలకు సిద్ధం చేస్తున్నారు మనోహర్. ఆవిర్భావ సభా ప్రాంగణానికి మనోహర్ భూమి పూజ నిర్వహించారు. ఇప్పటికే పద్నాలుగు కమిటీలను ఏర్పాటు చేశారు. వారంతా వివిధ పనుల్లో నిమగ్నమయ్యారు. రాష్ట్ర ప్రజలకు విజయాన్ని అంకితం చేసేలా ఈ ప్లీనరీ సమావేశం ఉంటుందని మనోహర్ పేర్కొంటున్నారు. ఇప్పటికే కాకినాడలో జనసేన పార్టీ ఆవిర్భావ సభ పోస్టర్లను మంత్రి మనోహర్తో పాటు మరికొందరు మంత్రులు, ఎమ్మెల్యేలు, పార్టీ సీనియర్ నేతలు కలిసి ఆవిష్కరించారు. ఇప్పటికే మంత్రి మనోహర్ కాకినాడ, పిఠాపురం, కడియం తదితర ప్రాంతాలకు వెళ్లి నాయకులను, కార్యకర్తలను కలుస్తున్నారు. ఆవిర్భావ సభ గురించి వివరిస్తున్నారు. ఈ విషయాలన్నీ పత్రికల ద్వారా, మీడియా ద్వారా తెలుసుకుంటున్నారు తెనాలి నియోజకవర్గ ప్రజలు. ఆనందంతో కదం తొక్కుతున్నారు. జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ తర్వాత రెండో స్థానంలో ఉన్న నాదెండ్ల మనోహర్ మా తెనాలి శాసనసభ్యులు, మా మంత్రి కూడా. ఆయనకు అంత ప్రయారిటీ పార్టీలోనూ పవన్ కళ్యాణ్ దగ్గర ఉండటం మాకెంతో ఆనందంగా ఉందని కేరింతలు కొడుతూ పిఠాపురం జరిగే ప్లీనరీ సమావేశాలకు వెళ్లేందుకు సర్వం సిద్ధమవుతున్నారు.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.